అధికారం లేకపోతే ఏమైపోతాము అని ఓ అసలు అధికారం కోసం రకరకాల అడ్డదారులు దొక్కి నానా నానా విధాలుగా ప్రజలను భయపెట్టి ఈ ఎన్నికలను ఎదుర్కొన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఈవెన్ ఎన్నికల ప్రచారంలోనే హత్యా ప్రయత్నానికి కూడా తెగబడడం మనం చూసాం. చంద్రబాబు గారు లాంటి వాళ్ళు నిన్ను చంపితే ఎవరు అడుగుతారు, ఎవరు అడుగుతారు, నేను సూటిగా అడుగుతున్నాను చంద్రబాబు అనడం, ఆ దున్నపోతును రాళ్లతో కొట్టండి అని అంటే కూడా రాళ్లతో కూడా కొట్టారు. ఏ రకమైన ద్వేషం ఉందో జగన్ గారి మీద ఈ మీడియా సంస్థలకు, ఈ పార్టీలకు. వీళ్ళను అభిమానించే అభిమానించడం ఓకే, పిచ్చి పెంచుకున్న కొన్ని ఉన్మాదులకు మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తన తమ ఫ్యామిలీతో విదేశీ పర్యటనకు వెళ్తూ ఉంటే గన్నవరం ఎయిర్పోర్ట్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి కనిపించారు. ఆ వ్యక్తిని ప్రశ్నించేసరికి పొంతనలేని సమాధానాలు చెబితే పోలీసులు అదుపులోకి తీసుకొని ఫోన్ చెక్ చేస్తే అందులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ పంపించారంట. ఎవరికి ఈ బడో ఎవరికో పంపించారట. ఏది వీళ్ళ వీళ్ళ వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మలేమురా బాబు, నిజంగా ఎంతకైనా తెగబడే రకాలు. ఏమో చచ్చిపోతారేమో అధికారం లేకపోతే అనిపిస్తుంది అంతగానో. దానికి సంబంధించి సీఎం గారికి సంబంధించి అప్డేట్స్ ఉన్నాయట. ఆయన ఒక డాక్టర్ తుళ్ళూరు లోకేష్ అట, డాక్టర్గా గుర్తించారట. అమెరికా పౌరసత్వం ఉందట. పోలీసులు అదుపులోకి తీసుకోగానే నాకు గుండెపోటు అని చెప్పి పడిపోయాడట. అదుపులోకి తీసుకోగానే గుండెపోటు అని చెప్పి పడిపోయారట. పోలీసులు అయితే నేరుగా ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. తదుపరి ఇంకా వివరాలు తెలియాలి. సీఎం గారికి సంబంధించి అప్డేట్స్ ఎందుకు పంపించారు ఎప్పటికప్పుడు, మరి అదుపులోకి తీసుకుంటానే గుండెపోటు అని చెప్పి ఎందుకు పడిపోయారు, మరి మరిన్ని వివరాలు అయితే ఖచ్చితంగా తెలియాల్సి ఉంది.